ఏఐతో ప్రమాదం ఉందంటారు. అలా చెప్పిన వారే ఏఐని ముందుకు తీసుకొస్తారు. అలాంటి వారిలో ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ముందుంటాడు. చాట్ జీపీటీ మనుషుల స్వేచ్ఛను హరిస్తుందన్న మస్క్ ఇప్పుడు తాను కూడా ఓ చాట్ బాట్ను తీసుకొచ్చాడు. ఆ చాట్ బాట్ ఇప్పుడు దురుసుగా సమాధానాలు ఇస్తోంది. ఎలాంటి రుజువులు లేకుండా కొందరు రాజకీయ నాయకులు అవినీతి పరులని వెల్లడిస్తోంది. అప్రజాస్వామిక వ్యక్తులుగా చిత్రీకరిస్తోంది. అందుకే ఇప్పుడు ఈ చాట్ బాట్ పై కేంద్ర ప్రభుత్వం కన్నేసింది. భారత చట్టాలను మస్క్ చాట్ బాట్ ఉల్లంఘిస్తోందా లేదా అన్ని పరిశీలిస్తోంది. మస్క్ చాట్ బాట్ పేరేంటి? ఎక్స్బాట్ ఎందుకు వివాదాస్పదమవుతోంది? చాట్ బాట్లను ఎంతవరకు నమ్మొచ్చు? What the story?
మస్క్పై భారత్ ఎందుకు మండిపడుతోంది? రోగ్ గ్రోక్ తీరుపై ఇండియా కన్నేసిందా? గ్రోక్ను క్రమశిక్షణలో మస్క్ పెట్టాల్సిందేనా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచవ్యాప్తంగా చర్చకు తావిస్తోంది. ఇది మన ఉద్యోగాలను హరించివేస్తుందా? జాతీయ భద్రతకు ఏఐతో ముప్పు పొంచి ఉందా? సెర్చ్ ఇంజిన్లను ఏఐ భర్తీ చేస్తుందా అన్న సందేహాలు అందరినీ వెంటాడుతున్నాయి. అయితే ఈ ప్రశ్నల కంటే భిన్నమైనది, వింతైనది మరొకటి ఉంది. ఒక రోగ్ ఏఐ మోడల్ని ఎలా క్రమశిక్షణలో పెడతారు? ఇదంతా దేని గురించి అనే కదా మీ సందేహం? గ్రోక్ గురించే. ఎలాన్ మస్క్ సృష్టించిన ఏఐ చాట్బాటే ఈ గ్రోక్. దీనిపై భారత ప్రభుత్వం కన్నేసింది. గ్రోక్ బాట్ ఏం చేసింది? ఎందుకు ఇండియా కన్నేసింది? గ్రోక్ సమస్యాత్మక సమాధానాలు ఇస్తోంది, రోగుల సమాధానాలు ఇస్తోంది. సింపుల్గా చెప్పాలంటే ఓ టీనేజర్లా వ్యవహరిస్తోంది. నిజానికి దూకుడుగా వ్యవహరించే టీనేజర్తో జాతీయ భద్రతకు ఎలాంటి ముప్పు ఉండదు. కానీ గ్రోక్ అలా కాదు. ముందు గ్రోక్ సమస్య ఏమిటో చూద్దాం. గత నెలలో గ్రోక్ తాజా వర్షన్ను ఎలాన్ మస్క్ ప్రారంభించాడు. దీన్ని ఎక్స్లో ఉపయోగించొచ్చు. ఎక్స్ అంటే గతంలో ఉన్న ట్విట్టరే. ఎక్స్లో పోస్ట్ చేసే దగ్గర గ్రోక్ కనిపిస్తుంది. గ్రోక్ బ్యాట్ను ఏదైనా అడిగితే ప్రత్యుత్తరం ఇస్తుంది. కానీ గ్రోక్తో ఓ సమస్య ఉంది. ఏఐ బాట్ అసభ్యంగా సమాధానమిస్తోంది. గ్రోక్ చాట్బాట్తో ఇది ఓ సమస్య. ఇక రెండో సమస్య ఏంటంటే ఇది భారత రాజకీయాల్లోకి ప్రవేశిస్తోంది. కొందరు నాయకుల్ని అవినీతిపరులుగా, అప్రజాస్వామిక వ్యక్తులుగా ముద్ర వేస్తోంది. అది కూడా ఎలాంటి రుజువులు లేకుండానే పేర్కొంటోంది. రాజకీయ రంగం అనేది ఇప్పుడు ఏఐ బాట్లకు కొత్త భూభాగంగా మారింది. గ్రోక్ వైఖరి మరింత సమస్యాత్మకంగా ఉంది. అందుకే ఇప్పుడు గ్రోక్పై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి కారణం ఏమిటి అంటే గ్రోక్ ప్రోగ్రామింగే కారణం. సింపుల్గా చెప్పాలంటే గ్రోక్ దుర్మార్గంగా మారలేదు, దాన్ని కావాలని అలా తయారు చేశారు. గ్రోక్పై ఎక్స్ తెలిపిన అంశాన్ని పరిశీలించాలి. గ్రోక్ సహాయం చేయడంతో పాటు హాస్యాన్ని, దూకుడు వైఖరిని ప్రదర్శిస్తుందని ఎక్స్ తెలిపింది. సో గ్రోక్ ఎందుకు దుర్మార్గంగా వ్యవహరిస్తోందో కంపెనీనే స్వయంగా తెలిపిందన్నమాట.
అయితే గ్రోక్ తీరుపై ప్రభుత్వం ఎలా స్పందించింది? ఇప్పటికే ఎక్స్ బృందాన్ని ఢిల్లీ సంప్రదించినట్టు నివేదికలు వెలువడుతున్నాయి. IT మంత్రిత్వ శాఖ గ్రోక్ను పరిశీలిస్తున్నది. భారతీయ నియమ నిబంధనలను గ్రోక్ ఉల్లంఘించిందా లేదా అన్న అంశాన్ని దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా భారత IT చట్టాలకు అనుగుణంగా ఉందా లేదా అని పరిశీలిస్తున్నారు. చట్టం తన పని తాను చేసుకుంది. కానీ గ్రోక్ బాట్పై యూజర్లు ఎలా స్పందించాలి? ఏఐ బాట్లతో ఎలా వ్యవహరించాలి? వాస్తవానికి చాలామంది ఈ ఏఐ బాట్లను సమస్త జ్ఞానాన్ని అందించేవిగా చూస్తున్నారు. కానీ ఈ అంచనా తప్పు. ఎందుకంటే ఇవి గజిబిజిగా ఉంటాయి. డేటా ముక్కలను తీసుకుని ఏఐ మోడళ్లు మనకు చూపుతాయి. అందులో దుష్ప్రచారానికి సంబంధించిన సమాచారం ఉండొచ్చు, నకిలీ వార్తలు ఉండొచ్చు, కొన్నిసార్లు ఏఐ భాష తీరు కూడా అభ్యంతరకరంగా ఉండొచ్చు. మనుషుల్లాగా ఏఐకి ఏది తప్పు ఏది ఒప్పు అన్న విచక్షణ జ్ఞానం ఉండదు. తమకు అందుబాటులో ఉన్న సమాచారాన్ని గ్రహించి మాత్రమే అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తాయి. వాస్తవానికి ఏఐ చాట్బాట్లకు ఫిల్టర్లను ముందే సెట్ చేస్తారు. ఉదాహరణకు చాట్ జీపీటీని చూడండి. రాజకీయ ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేందుకు నిరాకరిస్తుంది. దానికి కారణం అంతర్గతంగా ఉన్న ఫిల్టర్లే. కానీ గ్రోక్కు అలాంటి ఫిల్టర్లు లేవు. అయితే మరి వినియోగదారులు సమాచారం కోసం ఏం చేయాలి అంటే సొంత ప్రాసెసర్ను ఉపయోగించడం ప్రారంభించాలి. సొంత ప్రాసెసర్ అంటే మరేదో కాదు, మానవ మేధస్సే. ఏఐ మోడళ్లు తప్పులు చేస్తాయి. అందుకే వాటిని నమ్మి అవి ఇచ్చిన సమాచారమే నిజమైనదని అనుకుంటే నిండా మునిగిపోతాం. 2024లో వచ్చిన ఓ అధ్యయనం వివరాలు చూడండి. ఏఐ చాట్బాట్లు 26% తప్పుడు సమాచారాన్ని చూపిస్తున్నాయట. ఇక ఏఐ సెర్చ్ ఇంజిన్లైతే మరీ దారుణం. ఏకంగా 60% తప్పుడు మూలాలు ఉన్న సమాచారాన్ని చూపుతున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. సో యూజర్లు చేయాల్సిన మొదటి పని వాస్తవాన్ని గుర్తించడం. ఏఐ చాట్బాట్లు పరిపూర్ణమైనవి కావు. ఎంత చెప్పినా సరే ఏఐ చాట్బాట్లే కరెక్ట్ అని నమ్ముతున్నారా? అయితే ఇక్కడ మీరు ఓ చిన్న విషయం తెలుసుకోవలసి ఉంటుంది. ఎప్పుడూ సరైన సమాచారమే అందిస్తావా అని అడిగితే సరైన సమాచారం అందించలేనని గ్రోక్ స్వయంగా ఒప్పుకుంది. సో గ్రోక్ తప్పుడు సమాచారాన్ని కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి యూజర్లు గ్రోక్ ఇచ్చే సమాచారంపై ఓ కన్నేసి ఉంచాలన్నమాట. ఇక భారత ప్రభుత్వానికి గ్రోక్కు ఉన్న వివాదం కూడా సమసిపోవచ్చు. ఎందుకంటే గ్రోక్ కంటే ముందే ఎక్స్ భారత్ మధ్య మరో వివాదం నలుగుతోంది. ఆ వివాదమే సెన్సార్షిప్. భారత ప్రభుత్వంపై ఎలాన్ మస్క్ కంపెనీ కేసు వేసింది. ఢిల్లీలో అదనపు సెన్సార్లు విధిస్తోందని ఎక్స్ ఆరోపిస్తోంది. 2022లో కూడా అదే జరిగింది. భారత్ విధించిన సెన్సార్షిప్ నియమాలను పాటించడానికి ఎక్స్ నిరాకరించింది. ఎక్స్ భారత్ మధ్య వివాదం మూడేళ్లుగా సాగుతోంది. భారత IT చట్టాల ప్రకారం సోషల్ మీడియా కంటెంట్ను ప్రభుత్వ సంస్థలు నియంత్రించేందుకు, సెన్సార్ విధించేందుకు అనుమతినిస్తాయి. అది కూడా ద్వేషపూరిత ప్రసంగాలు, నకిలీ వార్తలు, రెచ్చగొట్టే అంశాలను తొలగించమని భారత ప్రభుత్వం ఎక్స్ను ఆదేశించే అధికారం ఉంది.
ఇప్పటికే కేంద్ర మంత్రిత్వ శాఖలకు, రాష్ట్ర ప్రభుత్వాలు 10,000 మంది పోలీసు అధికారులకు అలాంటి పోస్టులు తొలగించే అధికారం ఇచ్చినట్టు ఎక్స్ చెబుతోంది. అయితే దీనిపై భారత ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. నిజానికి వాక్ స్వాతంత్ర్యం పేరుతో ద్వేషపూరిత ప్రసంగాలు, నకిలీ వార్తలు, రెచ్చగొట్టే అంశాలను తొలగించేందుకు ఎక్స్ నిరాకరిస్తోంది. గతంలో రైతుల ఉద్యమం సమయంలో కొన్ని తప్పుడు వార్తలు సోషల్ మీడియాలో వెల్లువెత్తాయి. వాటిని తొలగించాలని కేంద్రం కోరింది. ఎక్స్ మాత్రం నిరాకరించింది. ఇక ఏఐ చాట్బాట్ల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏఐ చాట్బాట్ ఇచ్చిన సమాచారాన్ని నిజమని పొరపాటున కూడా నమ్మొద్దు. దాన్ని ముందు నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది.